ఈరోజు మన హైదరాబాద్ లో అతి పర్యటనమైన ముఖ్య స్థలం ఏదైతే చార్మినార్ ఉందో, చార్మినార్ దగ్గరకు వచ్చి ఏదైతే పర్యాటకులు ఇక్కడికి వస్తారో వాళ్ళను మన చార్మినార్ యొక్క గొప్పతనం గురించి, హైదరాబాద్ యొక్క గొప్పతనం గురించి ఇక్కడ అడుగుదామని వస్తున్నాం. రండి. చార్మినార్కు రావ-, రావడం జరిగింది. ఇది ఒక పర్యటన ప్రదేశం. ఇది తెలంగాణ పేరు చెప్తేనే, తెలుగు రాష్ట్రాల పేరు ఏం చెప్పినా ముందుగా మనకు గుర్తొచ్చేది ఏంటంటే చరిత్ర కథ కట్టడం, చార్-, చార్మినార్, గోల్కొండ అలాంటివి గుర్తొస్తాయి. ముఖ్యంగా మాత్రం హైదరాబాద్ లో, హైదరాబాద్ పేరు చెప్పగానే మాత్రం చార్మినార్ గుర్తొస్తది. అక్కడ మక్కా మసీద్ ఉంది, ఇక్కడ యునాని హాస్పిటల్ ఉంది. ఇది అప్పుడు నైజాం సర్కార్ ఏదైతే కట్టించిందో అవి కట్టడాలు ఇప్పటికి కూడా చాలా గట్టిగా ఉన్నాయి పునాదులతోటి. ఇప్పుడు ఏవైతే గ-, ప్రభుత్వాలు కొత్త కొత్త కడుతున్నారో అవి కడుతుంటేనే కూడా కూలిపోతున్నాయి. దీని ఒకసారి చూడండి, చార్మినార్ ఇప్పటికి కూడా చెక్కు చెదరలేదు చూడండి. A M G channel अपना.
न्यूज
हाँ, आप कहाँ से आए इधर?
परभणी महाराष्ट्र.
महाराष्ट्र से. इससे पहले कब आए ना? ये पहली बार है, ये फर्स्ट टाइम है.
फर्स्ट टाइम.
कैसा दिख रहा माहौल हैदराबाद का?
अच्छा है.
बोल तो लोग अपने आपसे बात करने का ढंग वगैरह. अभी दूसरा स्टेट में गए तो दूसरा स्टेट वाला है समझो, बराबर रिस्पॉन्स रहता नहीं रहता ना, ऐसा ऐसा को ऐसा कुछ है क्या इधर?
नहीं, अच्छा है. नहीं नहीं,
खाने का वगैरह?
खाने का हमारे को प्रॉब्लम आता है थोड़ा.
हाँ,
महाराष्ट्रियन फूड अलग रहता है, इधर का अलग रहता है.
उधर रोटी खाते, इधर इधर क्या है कि हाँ ना, तो इधर भी रोटी वगैरह मिलता ना आपको?
हाँ, इडली वगैरह इधर. हाँ,
उधर महाराष्ट्र में कैसा है अभी माहौल?
माहौल अभी इलेक्शन का माहौल है वो.
हाँ, इले-, इलेक्शन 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 में उधर कौन सा पार्टी आते बोल के सोच रहे?
हाँ, इलेक्शन. हाँ, B J P.
B J P.
हाँ,
कांग्रेस का को अच्छा ही रखा, अच्छा ही कर रहे ना, राहुल गांधी अच्छा ही बोल रहे ना, मैं वो करता हूँ ये करता हूँ बोल के.
चलो जाने दो हमारे.
हाँ? తాత ఎక్కడ మీది?
తెలంగాణ
ఎక్కడ తెలంగాణలో?
మద్దూరు తాలూకా, మద్దూరు తాలూకా కామారెడ్డి కామారెడ్డి కాంగ్రెస్.
ఆ? అక్కడ, అక్కడ ఏ పార్టీ ఉంది అక్కడ? ఏం మంచిగా చేస్తుందా పనులు?
కాంగ్రెస్ పూరా సర్పంచ్ కాంగ్రెస్
మీకు అన్ని స్కీమ్స్ గిట్ట అన్ని దొరుకుతున్నాయా?
గ్యాస్ సిలిండర్ ఇచ్చిండు, గ్యాస్ సిలిండర్ ఇచ్చిండు, కరెంట్ బిల్లు మాఫ్ చేసిండు, ఒకటి బస్ ఫ్రీ చేసిండు, చెప్పినన్ని చేసిండు.
ఆ? ఆ. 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 చెప్పిన అంటే చేసిండా?
ఇంకా మూడు
ఏడి ఏడిస్తుడు. ఇప్పుడు మీకు పెన్షన్ ఇంతకుముందు ఎంత వస్తుండే?
దోసు దో హజార్, ఇంకా అంతే దో హజార్ మరి
దో హజార్. ఇప్పుడు ఏం చేసిండు? ఆ నాలుగు వేలు నేను గెలవంగానే చేస్తా అన్నాడు కదా, చేసిండా?
చేస్తాను, చేయలేదు చేయలేదు.
ఇప్పుడు గెలిచే ఎన్ని ఎన్ని రోజులైంది?
బాబా బస్సు
ఆ, రెండు సంవత్సరాలు అయింది. మళ్ళీ చేసిండా?
ఏం చేయలేదు.
ఇప్పుడు కొత్త వాళ్ళకి ఎవరికైనా వృద్ధాప్య పెన్షన్ కొత్త వాళ్ళకి ఇస్తుండా?
ఇయ్యలేదు. ఇంకా ఎవరికి చేను
ఇప్పుడు భార్య చనిపోయిన వాళ్ళు ఉంటూ వాళ్ళకి ఏమైనా ఇస్తుండా?
ఇయ్యకొచ్చింది ఇప్పుడు
మళ్ళీ కొత్త వాళ్ళకి ఇవ్వాలి కదా. ఇప్పుడు భర్త చనిపోయిన వాళ్ళు ఉంటారు భార్యలు, వాళ్ళకి ఇన్కమ్ ఎట్లా సోర్స్ ఆఫ్?
ఇయ్యాలి ఇయ్యాలి ఇంకా రాలేదు ఇంకా.
మళ్ళీ అన్ని ఇస్తుండని అంటున్నావు,
ఇది ఇచ్చిండు,
అది అది ఏం తక్కువ చేసాడు అని?
ఏం తగ్గలేదు. ఇంకా కేసీఆర్.
ఆ, మళ్ళీ అమ్మ- అ- అంటే కేసీఆర్ ఆ పార్టీ ఈ పార్టీ అని కాదు, మనకు చేస్తుండా లేదా అనేది ముఖ్యం.
మంచి చేసిండు.
మనకు మనకు కావాల్సింది ఏంది?
ఇప్పుడు ఇప్పుడు సద్య చేయాల్సిందిగా ముంగట చేస్తున్నాడు.
మన ఇంకా ముందు ముందు ఇంకా ముందు రెండున్నర సంవత్సరాలు అయిపోయింది. తిట్లుట మాత్రం మస్తు ముందు ముందు ఉంటాడు ఆయన.
ముంగట అందరికి ముంగట ఉంది.
ఆ, ఇప్పుడు ఆయన త- తిట్లు పిల్లలు నేర్చుకున్నారు అనుకో, జీవితంలో పైకి వచ్చేస్తారు. రై- రైతు బంధు అని వేసిండా?
చేసిండు, ఒక్కసారి వేసిండు.
ఎన్నిసార్లు వేసిండు? మూడు రెండున్నర సంవత్సరాలలో ఒకటేసారి వచ్చిందా?
ఒకసారి రెండు
ఇంతకుముందు కేసీఆర్ ఉన్నప్పుడు ఎన్నిసార్లు వస్తుండే?
మూడు రెండు మాటలు వచ్చింది.
సంవత్సరానికి రెండు సార్లు.
రబ్బీకి ఖరీఫ్
ఆ, అంటే ఇప్పుడు ఐదు సార్లు రావాలి అసలు యాక్చువల్, అంతే కదా? మళ్ళీ ఏం ఒకటేసారి వచ్చింది.
ఒకసారి.
ఓకే, కానీ మంచిగా ఉంది పాలన మాత్రం.
వైజాగ్ అండి.
వైజాగ్ ఎట్లుంది హైదరాబాద్ వాతావరణం?
యాహ్! బానే ఉంది. బట్ ట్రాఫిక్
రెండు తెలుగు రెండు తెలుగు రాష్ట్రాలలో కంపేర్ చేస్తే అక్కడ బాగా అనిపిస్తుంది, ఇక్కడ బాగా అనిపిస్తుంది?
ఆబ్వియస్‌లీ అక్కడే బావుంటది. ఎందుకంటే చాలా పీస్‌ఫుల్‌గా ఉంటది.
ఆ, ఇప్పుడు అక్కడ చంద్రబాబు నాయుడు మంచి డెవలప్మెంట్ చేస్తుండే.
యాహ్! ఇంకా అప్పుడే తెలీదు కదా మనకి.
One one and half year అయింది.
yeah!
Okay Okay.
yes.
ఆ గవర్నమెంట్కి ఈ గవర్నమెంట్కి ఏమైనా తేడా కనిపిస్తుందా?
అంటే గవర్నమెంట్‌లో అయితే ప్రెజెంట్ నాకేం తేడా కనిపించట్లే.
ఓకే. అంటే మీరు టూరిస్ట్ చూడడానికి వచ్చారు హైదరాబాద్, లేకపోతే ఇక్కడ స్టడీ చదువుతున్నారు?
ఇక్కడ నేను ఇంటర్న్‌షిప్ చేస్తున్నాను.
ఇక్కడ ఎక్కడ ఉంటారు మీరు?
యాహ్! నేను మాదాపూర్‌లో.
మాదాపూర్లో ఉంటారు.
యాహ్!
ఇప్పుడు స్టడీకి సంబంధించిన వా- మటుకు రేవంత్ రెడ్డి గారి ప- పరిపాలన ఎట్లా ఉంది?
స్టడీకి సంబంధించి నాకైతే ఇక్కడ ఐడియా లేదు కదా! ఇది ఎలా అంటే నేను ఇక్కడ జాబ్ లాగా అన్నమాట ఇంటర్న్‌షిప్ అంటే.
జాబ్ ఇంటర్న్షిప్ పని ప్లస్ స్టడీ రెండా?
యాహ్! యాహ్!
ఓకే ఓకే ఓకే. ఇక్కడ వాతావరణం ఎట్లుంది ఇక్కడ?
నేచురల్ వాతావరణం అంటే అక్కడితో కంపేర్ చేసుకుంటే బానే ఉంటది ఇక్కడ. హ్యూమిడిటీ తక్కువ ఉంటది.
లేదు, ట్రాఫిక్ అన్నారు కదా మీరు.
ట్రాఫికా? ట్రాఫిక్ చాలా ఎక్కువ ఉంటది ఆబ్వియస్‌లీ.
సిటీలో బాగానే ఫ్లైఓవర్స్ గిట్ట బాగా కట్టారు కదా గత ప్రభుత్వం.
ఫ్లైఓవర్స్ కట్టినా సరే లైక్ చాలా మంది బైక్స్ అండ్ వెహికల్స్ చాలా ఎక్కువ అయిపోవడం వల్ల ట్రాఫిక్ ఆబ్వియస్‌లీ ఎక్కువ ఉంటది కదా!
అంటే ఇప్పుడు ఇంటికి రెండు కార్లు అయిపోయినాయి, ఒక బైక్ అయిపోయింది.
ఆ!
అప్పుడు ఒక సైకిల్ ఉంటుండే, నలుగురు మనుషులు ఉంటుండే.
అవును. అప్పుడు మాక్సిమం అంతా పబ్లిక్ ట్రాన్స్‌పోర్ట్ యూజ్ చేయడం వల్ల మాక్సిమం ట్రాఫిక్ తక్కువ ఉండేది.
ట్రక్ ఉంటుండే,
ఇప్పుడు మీరు చెప్పినట్టు ఇంటికో రెండు, మూడు కార్లు, బైకులు ఉంటే ఆబ్వియస్‌లీ ట్రాఫిక్ ఎక్కువ ఉంటది కదా!
పార్కింగ్ కూడా లేదు.
యాహ్! పార్కింగ్ కూడా మనం చేసుకోవాలంటే ఇంకెక్కడికో వెళ్లి చేసుకోవాలి. ఒక ఐదు కిలోమీటర్లు అలా దూరంగా.
అదే అదే. అంటే ఇల్లు కట్టుకున్న తర్వాత కూడా ప్రాబ్లం అదే ఇక.
ఆ!
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము కర్ణాటక.
హుబ్లీ, కర్ణాటక హుబ్లీ.
కర్ణాటక. నేను దేని గురించి వచ్చారు?
మేము నార్మల్ ఇట్లా స్పోర్ట్స్ ఉన్నది,
స్పోర్ట్స్.
స్పోర్ట్స్ ఉన్నది అవి
స్పోర్ట్స్ త్రూ వచ్చినాం,
ఓకే ఓకే.
అయిపించుకొని
అయిపోయింది. టూర్ టైప్ వచ్చినాం అనమాట.
ఆ, ఎన్ని రోజులైంది మీరు ఇప్పుడు ఇక్కడికి వచ్చి?
మేము వచ్చి థర్డ్ కి వచ్చినాం మేము.
మీరు ఇంత తెలుగు ఇంత స్పష్టంగా మాట్లాడుతారు. కర్ణాటక Mother tongue Telugu అంటే మళ్ళీ కర్ణాటకలో ఏం చేస్తారు?
మా mother tongue Telugu. ఆ, కర్ణాటకలో ఆడ సెటిల్ అయినా.
అంటే ఆడ సెటిల్
సెటిల్ అయ్యారు అక్కడ.
మా ఫ్యామిలీస్ ఏపీ నుంచి అక్కడికి సెటిల్ అయినా.
ఇప్పుడు ఎన్ని రోజులైంది ఇప్పుడు అక్కడ పోయి కర్ణాటక?
నైన్ ఇయర్స్.
కర్ణాటకకి మేము పోయి మేము పుట్టక ముందు నుంచి
అరే
అంకల్ ఒక
నైన్
ఆ చిన్న
క్వశ్చన్,
ఇయర్స్.
ఆ.
చార్మినార్ ఎందుకు అంకల్ అంత ఫేమస్?
అది క్వశ్చన్ అంకల్ మీకు.
క్వశ్చన్ అంకల్, మీకు క్వశ్చన్ అంకల్, ఎందుకు ఫేమస్?
చార్మినార్ చార్మినార్ కట్టడము ముఖ్యం. ఇప్పుడు చా- పెద్ద మనిషిని అడిగితే కరెక్ట్ చెప్తాడు.
అంకల్ చెప్పండి అంకల్.
ఇప్పుడు చార్మినార్ ఉంది కదా, మీరు ఇక్కడనే కదా మీరు?
మాది తెలంగాణనే,
తెలంగాణ
తెలంగాణ కాదు, హైదరాబాద్. మీరు ఎక్కడ మీది?
మేము నారాయణఖేడ్.
నారాయణఖేడ్. చార్మినార్ ఎందుకు ఫేమస్ అని అడుగుతాడు.
అడుగుతున్నాం.
మేము కర్ణాటక అంకల్ మాది.
కర్ణాటక మాకు
మా
కర్ణాటక అంటే ఇది చాలా ముఖ్యమైనది.
తెలియదు.
అప్పుడు ఇప్పుడు ఆయన
ఫిల్లక్ ఫిల్లక్ అని ఒకటి వ్యాధి వచ్చింది.
ఆ,
ఆ వ్యాధి నయం అయితే దానికి చ- ఒకటి కట్టి పె- నేను అంటే చరిత్రలో నిలిచిపోయే కట్టడం ఒకటి కడతా అని చెప్పి అప్పటి నవాబ్ కట్టించిండు,
ఆ.
నవాబ్ ఆ, ఏది అది చాలా
ఉస్మాన్ నవాబ్ కట్టించిండు. ఆ దాన్ని అదేదన్నమాట
దాని గుర్తు
ఉంది. చార్మినార్ అంటే
ఆ గుర్తుగా అది.
గుర్తు.
చార్మినార్ అంటే
ఇప్పుడు తాజ్ మహల్ అనగానే షాజహాన్ కట్టించిండు అలా ప్రియురాలు కానీ ఎట్లా అంటారు, ఇది కూడా చార్మినార్ కూడా అంతే అన్నమాట.
ఫేమస్.
అది ఒక ఒక కట్టడం ఇది.
ఇంకొకటి అంకల్, గోల్కొండ బెస్టా చార్మినార్ బెస్టా?
దేనికి అదే గోల్కొండ రాజు పరిపాలిస్తుండే, అయినా ఇక్కడికి వచ్చి నమాజ్ చేస్తుండే.
ఆ,
అండర్ గ్రౌండ్ నుంచి దారి ఉంది ఇక్కడికి, గోల్కొండ నుంచి ఇక్కడికి అండర్
ఆ,
లేదు, దారి
గ్రౌండ్
ఆ,
ఉందంట.
దారి ఉందంట.
ఆ,
అప్పుడు వస్తుండే గుర్రాల మీద వస్తుండేనంట.
ఆ.
అయితే ఇప్పుడు ఏంటంటే దాన్ని అంత జామ్ అయిపోయింది కదా, దాన్ని చేయలేకపోయారు.
ఆ, జామ్ అయిపోయింది. ఆ, దారి లేదు ఇప్పుడు, జామ్ అయిపోయింది.
ఆ, ఇప్పుడు దాన్ని
ముందు ఉండే దారి, ఇప్పుడు లేదు.
ఉమ్, ఉమ్.
ఆ.
అంకల్, ఇది ఏ ఛానల్?
నాది A M G channel.
A M G channel, YouTube
మీ నంబర్ ఆ యూట్యూబ్ ఛానల్
YouTube
YouTube channel.
మీకు ప- మీకు పంపిస్తాను.
channel.
Okay okay
Okay, thanks uncle.
thank you uncle.
Okay నై number okay thank you thank you all the best sir.
Number number.
అన్నయ్యని కను- కనుక్కున్నాం ఇక్కడ మన చార్మినార్ గురించి ఏమైనా చెప్తాడు. अब कौन सा कहाँ रहते भाई?
हम इधर ही चारमीनार बस स्टैंड के पास।
चारमीनार। कैसा बिजनेस कैसा है अभी?
अच्छा है, माशाअल्लाह, बहुत अच्छा है, बहुत अच्छा है।
अभी अच्छा चल रहा है, रोज रोटी निकालता है इसमें अंदर।
जी, रोजी रोटी निकल।
बोलते तो इससे पहले जो था ना, अभी किधर भी गए तो क्या बिजनेस नहीं है, रियल एस्टेट नहीं है बोल रहे, आपको ऐसा कुछ भी नहीं है।
नहीं, ऐसा कुछ नहीं है, अच्छा है।
वो अभी अभी वो दूसरे दूसरे दृष्टिकोण से आते, दूसरे देश से आते टूरिस्ट, उन लोगों का आप कैसा रिस्पॉन्स देते?
जी, अच्छा रिस्पॉन्स है भैया। हाँ, अच्छा रिस्पॉन्स है।
अच्छा देते हैं। बोलते अपने हैदराबाद का इज्जत रख रहे, हाँ बिजनेस तो अच्छा हो रहा आपका।
हाँ, इज्जत रख रहे हैं। अच्छा हो रहा भैया।
नमस्कार। तेलुगु हिंदी कन्नड़ा तेलुगु हिंदी नहीं आता तेलुगु तमिल
कन्नड़ा, हिंदी हिंदी बराला, हिंदी हिंदी।
हाँ हिंदी। आप कहाँ से हैं?
हम हम पुणे से आए हम।
हम नागपुर से आए। पुणे से।
महाराष्ट्र।
और बोल कितना बोलते हो टूरिस्ट प्लेस नहीं तो आप पढ़े यहाँ जॉब वगैरह करते नहीं देखने के
नहीं नहीं, हम हमारा कंपनी का प्रोग्राम था, उसके लिए आए हम।
क्या क्या का प्रोग्राम कंपनी का?
हमारा बैंक का प्रोग्राम था।
बैंक का प्रोग्राम था।
यस।
बैंक हो गया प्रोग्राम कितना
हाँ, प्रोग्राम हो गया तो हैदराबाद आए तो चार मीनार तो घूमना चाहिए ना, तो इसलिए चार मीनार घूमने आए हैं।
<laughs> बोलते हो चांद हैदराबाद कैसा दिख रहा आपको?
बहुत बढ़िया है, बहुत बढ़िया है। यहाँ के लोग बहुत प्यारे हैं, बहुत कोऑपरेटिव है, है ना?
बोलते अपन ना है तो आगे वाले भी ऐसी बात करेंगे ना।
यस, यस।
हैदराबाद हैदराबाद का जो स्पेशल है ना बिरयानी खाए क्या आप?
बिरयानी खाए हम, पैराडाइज बिरयानी।
कितना दिन हो रहे आप आके?
चार दिन हो गए हम।
Okay okay thank you.
Thank you.